ఈరోజు మనం ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ప్రత్యేకించి ఈ నెల పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు కూడా గ్రహాల గోచారాన్ని అనుసరించి ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఈ పదిహేను రోజుల రాశి ఫలితాలు చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ నెలలోనే గురువు అతిచారం వక్రించి అతిచారంలోకి ఉన్నాడనమాట. అంటే ఏంటంటే మిథున రాశిలో ఉన్న గురువు కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. ఈ విశేషమైన మార్పు వల్ల చాలా వరకు కొంతవరకు నెగిటివ్ ఫలితాలు వస్తాయని మీ అందరికీ తెలియజేయడం జరిగింది. అయితే మిగతా శని వక్రం, రాహు వీళ్ళ ఎఫెక్ట్తో కలిపి మీకు ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా దీపావళి కూడా వస్తుంది కదా, దీపావళిలో లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మీకు చక్కటి ఫలితాలు వస్తాయి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో అక్టోబర్ పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు కూడా గ్రహాల గోచార రీత్యా మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి. ఇప్పుడు వరకు మనం ఎప్పుడు కూడా పదిహేను రోజులు రాశి ఫలితాలు పెట్టలేదు. ఈ ఇది ఎందుకు మీ ముందుకు తీసుకొస్తున్నామంటే, గురువు సప్తమంలో మీకు వక్రిస్తున్నాడు. వక్రించిన గురువు అష్టమంలోకి వస్తున్నాడు అనమాట, అంటే అతిచారం అనమాట. ఇది జరగడం ఒకటి. అలాగే మిగతా గ్రహాలతో గురువు యొక్క దృష్టిని బట్టి మొత్తం అంతా నెగిటివే ఉంటుందా, లేకపోతే ఏ ఏ విషయాల్లో నెగిటివ్ ఉంటుంది, ఏ ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అసలు ముందుగా గురువు వక్రం అంటే ఏంటి? మామూలుగా ఎప్పుడు కూడా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి సంవత్సరం పడుతుంది అనమాట. ఈసారి అలాంటి గురువు ఆరు నెలలకే ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. దీన్ని అతిచారం అంటారనమాట. వక్రించి అతిచారంలో గురువు కర్కాటక రాశిలోకి వచ్చాడు. కర్కాటక రాశి గురువుకు ఉచ్చస్థానం అనమాట. ఉచ్చస్థానం అంటే ఏంటంటే గురువు విశేషమైన ఫలితాలు ఇస్తాడు. ఆ రాశిలో వక్రించడం అనేది ఖచ్చితంగా చాలా వరకు నెగిటివ్ అనమాట. అయితే అష్టమ స్థానంలో ఇలాంటి పాపగ్రహం రావడం కొంతవరకు మంచిదే అని చాలామంది అన్నప్పటికీ కూడా కర్కాటక రాశిలో ఉన్న గురువు చాలా వరకు వక్రించి ఉన్న గురువు అశుభ ఫలితాలు ఇస్తాడని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. అయితే వక్రించిన శని మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తున్నాడు. ఎప్పుడు కూడా వక్రించిన శని సూపర్ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి నవంబర్ ఇరవై వరకు కూడా గురువిచ్చే పాప ఫలితాలు అనేవి ధనుసు రాశి వారికి చాలా వరకు తగ్గుతాయని చెప్పాలి. మనం ఎప్పుడూ చెప్తున్నాం కదా, ఒకవేళ మీకు కుజ శని రాహుకేతుల యొక్క పాపగ్రహాల యొక్క దశలు అంతర్దశలు జరిగితే కొంతవరకు ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా నెగిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. అదుగు అందులో ఒక కరెక్షన్ ఏంటంటే ఆ గ్రహాలు కుజ శని రాహుకేతులు బాగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ మీ జాతకంలో పాపగ్రహాలు అయ్యి వాటి యొక్క దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఖచ్చితంగా గురువక్రం అనేది నెగిటివ్గా ఉంటుంది. అదొక ఫిఫ్టీ పర్సెంట్ ధనుసు రాశి వ్యక్తులకి. మిగతా వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ శని వక్రం వల్ల నవంబర్ ఇరవై వరకు బాగానే ఉంటుంది. ఎటొచ్చి నవంబర్ ఇరవై నుంచి డిసెంబర్ ముప్పై వరకు కూడా ఈ వక్ర ప్రభావం అనేది ధనుసు రాశి వారి మీద కొంచెం నెగిటివ్గా ఉంటుంది, కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ పదిహేను రోజులు కూడా ధనుసు రాశి వారికి మిగతా గ్రహాలు పదిలో ఉన్న శుక్రుడు, పదకొండులో ఉన్న రవి, తృతీయంలో రాహు, ఈ గ్రహాలన్నీ కూడా చాలా వరకు తృతీయంలో ఉన్న రాహు మేలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తొమ్మిదిలో ఉన్న కేతువు మీ పూర్వ పుణ్యాన్ని, పూర్వజన్మలో మీరు చేసుకున్న పుణ్యాన్ని, ఈ జన్మలో చేసుకున్న పుణ్యాన్ని కలిపి ఇప్పుడు రిజల్ట్స్ ఇస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి గురువక్రం గురించి భయపడక్కర్లేదు. అయితే ఇక్కడ ఏంటంటే వక్రించిన శని ఉన్నప్పుడు మనం గట్టిగా దేన్నైనా ప్రయత్నించాలి. గట్టిగా ప్రయత్నించాలంటే మీకు పని ఉంది, ఆ పని అవుద్దో లేదో అని ఆలోచించుతూ కూర్చుంటే కంటే కంటే దాన్ని తేల్చుకోవడం, దాని గురించి ముందుకు వెళ్ళడం చాలా చాలా మంచిదన్నమాట. ఎవరైతే బాగా పర్సనల్ ఇష్యూస్ కానివ్వండి, జాబ్ ఇష్యూస్ కానివ్వండి, లేదంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, ఏ ఇష్యూస్తో అయినా సరే బాగా నలిగిపోతూ ఉంటే వాటిని క్లియర్ చేసుకోవడానికి బాగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా అవన్నీ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ముఖ్యంగా అష్టమంలో అంటే అష్టమం అంటే ఏంటంటే మనకి సడన్గా జరిగే విషయాలు అనమాట. అంటే ఏంటంటే మనం అనుకోకుండా అసలు ఊహించడం అనమాట. అంతా బాగానే ఉంది, చక్కగా వెళ్ళిపోతుంది అనుకున్నప్పుడు ఒకసారి తలకిందులు అయిపోవడం. అంటే అష్టమం అంటే నెగిటివే కాదు, అలాగే బాగా బాధల్లో ఉన్నవాళ్ళు అలా అలా ఊహించినవి పాజిటివ్గా మారిపోవడం అనమాట. అంటే సడన్ ఈవెంట్స్ అనేది అష్టమ స్థానం చూపిస్తుంది. ముఖ్యంగా అష్టమ స్థానం అనేది ఎక్కువ ఎఫెక్ట్ అనేది ట్వంటీ టు థర్టీ ఏజ్లో ఉన్న వాళ్ళకి, థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అంటే థర్టీ బిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా రిలేషన్షిప్ ఇష్యూస్, లవ్ ఫెయిల్యూర్స్, లవ్కి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ అనుకున్న వాళ్ళతో అవ్వకపోవడం, మ్యారేజ్ సంబంధాల విషయంలో నలుగులాట్లు ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే మీ రాశ్యాధిపతి అయిన గురువు అష్టమంలో వక్రించడం వలన కొంతవరకు ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు ఈ టూ మంత్స్ కూడా మ్యారేజ్ ప్రపోజల్కి వెళ్ళడం కానివ్వండి, మ్యారేజ్లు కుదుర్చుకోవడం కానివ్వండి, ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే గురువక్రంలో మ్యారేజ్ శుభత్వం ఇవ్వదు అనమాట. తర్వాత రోజుల్లో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కుదుర్చుకోవచ్చు, ఒకవేళ ఆల్రెడీ కుదిరిపోయి ఉంటే మ్యారేజ్ ఏ మాఘమాసంలో అంటే ఫిబ్రవరిలో అలా చేసుకోవడం మంచిదన్నమాట. అంతే తప్ప ఈ రెండు నెలల్లో కొంచెం గురువక్రంలో మాత్రం మ్యారేజ్ని, మ్యారేజ్ ప్రపోజల్స్ని, మ్యారేజ్కి సంబంధించిన అన్ని విషయాలను అవాయిడ్ చేయడం చాలా చాలా మంచిది. ఇక దీంతోపాటు రాహుకి గురువుకి కంజంక్షన్ ఏర్పడింది అనమాట. ఇక్కడ ఎప్పుడైనా సరే రాహువు ఛాయాగ్రహం అందరికీ తెలిసిందే, రాహువు కంటూ బలం ఉండదు, రాహువు తన పక్కన ఉన్న గ్రహాన్ని బట్టి ఫలితాలు ఇస్తాడని. ఇక్కడ గురువు రాహువుని చూడడం వలన, అది కూడా తొమ్మిదో దృష్టితో చూడడం వలన రాహు గురువు పాజిటివ్గా ఉంటే బాగా పాజిటివ్ని యాంప్లిఫై చేస్తాడు, అంటే బాగా పెంచుతాడు. లేదా రాహు గురువు తక్కువ చెడు ఫలితాలు ఇస్తే బాగా తగ్గిస్తాడు. కాబట్టి ఇక్కడ గురువు ఇచ్చే చెడు ఫలితాలని కొంతవరకు రాహు పెంచుతాడని భయంతోనే మీకు కొంతవరకు నెగిటివ్ ఫలితాలు వస్తాయని తెలియజేయడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా లాభస్థానం మీద, రాశి మీద, అలాగే తృతీయ స్థానం మీద ఉంది కాబట్టి కొంతవరకు కమ్యూనికేషన్ జాగ్రత్తగా ఉంచుకోండి. బంధాల విషయంలో కొంతవరకు సైలెంట్గా ఉండడం మంచిది. ఎవరైనా ఏదైనా అన్నా ఏమైనా మనల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టినా వాటిలన్నింటికి పెద్ద రియాక్ట్ అవ్వకుండా సైలెంట్గా ఉండడం మంచిది. ముఖ్యంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ విషయాల్లో ఏదో ఒక ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే స్నేహితుల విషయాల్లో కూడా ఏదో ఏదో ఒకటి వచ్చేది ఉంటుంది. మనం అన్నది ఒకటైతే బయట ప్రొజెక్ట్ చేసేది ఒకటయ్యే అవకాశం ఉంటుంది. రాశిని కూడా చూడడం వలన కొంతవరకు క్రిటికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు తెలివిగా వ్యవహరించడం, కంగారు పడకుండా ఉండడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానం కూడా చూడడం వలన వక్రించిన గురువు కొంతవరకు శని వక్రించిన శని వల్ల ఆ పాప ఫలితాలన్నీ తగ్గుతాయి. అయితే మనం ఇలాగే జరగాలి, మన డిజైర్స్, హోప్స్, విషెస్ వీటిలన్నిటి విషయాల్లో కొంతవరకు మనం అనుకున్నట్టుగా లేకపోవడం అనేది తృప్తినివ్వదన్నమాట. అంటే సెన్సిటివ్ పీపుల్కి ఇది ఇబ్బంది, నాన్ సెన్సిటివ్ పీపుల్కి ఇబ్బంది కాదు అని చెప్పడం కాదు, కానీ ఏదైనా ఎక్కువ ఆశపడే వాళ్ళందరికీ ఇబ్బంది. అలా జరిగితే జరిగింది, మన కర్మ ప్రకారం జరిగింది, ఇప్పుడు ఉన్నా చూసుకుని మనం బాగానే ఉన్నాం కదా అనుకున్న వాళ్ళందరికీ బాగానే ఉంటుంది. కాదు నేను ఈ వ్యక్తినే పెళ్లి చేసుకోవాలి, ఇలాగే జరగాలి, నేను అమెరికా వెళ్ళిపోవాలి, నాకు ఇది అయిపోవాలి, ఎలా అయిపోవాలి, ఏదైతే కోరికలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా కొంతవరకు అవి మిస్ఫైర్ అవడం, దానివల్ల బాధపడడం అనేది జరుగుతుంది. అయితే ఇది గురువక్రం అనమాట. అయితే మీకు కొంతవరకు దైవబలం ఉండడం, దైవారాధన చేసుకోవడం, పూజలు పునస్కారాలు చేసే వాళ్ళందరికీ కూడా వక్రించిన శని వల్ల ఏ ఇబ్బంది ఉండదు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి శని చూసే స్థానాలకు సంబంధించి కూడా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది, ఇబ్బంది పడక్కర్లేదన్నమాట. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో దీపావళి ఇరవయో తారీఖు సోమవారం అని అందరికీ తెలిసిందే. అయితే పద్దెనిమిది తొందరగా మనకి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దీపావళి రోజుల్లో ముఖ్యంగా ఒక ఐదు రోజుల నుంచి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ధనత్రయోదశి నుంచి దీపావళి ముందు రెండు రోజుల నుంచి కూడా లక్ష్మీదేవికి సంబంధించిన గాయత్రి మంత్రాన్ని కానీ, లక్ష్మీ అష్టకాన్ని కానీ, మీకు ఏదైనా ఉపదేశం ఉన్న లక్ష్మీ మంత్రాన్ని కానీ బాగా ఎక్కువ జపం చేసుకోవడం వలన తప్పకుండా ఫైనాన్షియల్గా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా గ్రహాల వీటితో సంబంధం లేకుండా, మిగతా మనకున్న పరిస్థితులతో సంబంధం లేకుండా మనం చక్కగా చూసే తల్లి లక్ష్మీదేవి అన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ ఐదు రోజులు కూడా మీరు శ్రావణ మాసంలో ఎలా అయితే లక్ష్మీదేవిని ఆరాధిస్తారో అలా లక్ష్మీదేవికి సంబంధించిన కలసం పెట్టుకుంటారో లేకపోతే ఏదైనా ఫోటో పెట్టుకుంటారో పెట్టుకుని చక్కగా లక్ష్మీ మంత్రాన్ని ఎక్కువ జపం చేసుకుంటూ ఉంటే ఈ ఐదు రోజుల్లో చాలా మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా దీపావళి రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ ఒంటి గంట వరకైనా మీరు ఎంత ఓపుకుంటే అంత లక్ష్మీదేవి మంత్రాన్ని బాగా చేసుకుంటే తప్పకుండా ఆ మంత్రం సిద్ధి పొంది మంచి ఫలితాలు ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మనం చేసే మంత్రాలతో పాటు ప్రతిరోజు ఒక నూట ఎనిమిది సార్లు అయినా సరే ఒక లక్ష్మీదేవి మంత్రాన్ని చేయాలి. లక్ష్మీదేవి మంత్రాన్ని చేసే ముందు నారాయణ గాయత్రి ఉంటుంది కదా, ఈ రెండు కూడా యూట్యూబ్లో వచ్చేస్తాయి, మీకు గూగుల్లో కూడా వచ్చేస్తాయి. ఒక నూట ఎనిమిది ఒక పదకొండు సార్లు అయినా నారాయణ గాయత్రిని చదివి తర్వాత లక్ష్మీదేవి మంత్రాన్ని చేయడం చాలా చాలా మంచిది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ ఉంటుంది. లక్ష్మీదేవి మంత్రం చేయడం వలన ప్రత్యేకించి డబ్బు ఒకటే కాదనమాట, మనశ్శాంతి, ప్రశాంతత, ఆనందం, సంతోషం ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. కాబట్టి ఇవి కూడా పొందే అవకాశం ఉంటుంది. దశలు అంతర్దశలతో సంబంధం లేకుండా ఈ లక్ష్మీ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ దీపావళి పర్వదినాలంతా మంచిది లేదనమాట. మనం ఇంతకుముందు పితృదోషాలకు సంబంధించిన వీడియోస్ చేసుకున్నాం కదా, ఈ దీపావళి రోజు ఆ పితృదోషాలకు సంబంధించి ఏదైనా కార్యక్రమాలు చేసుకోవడం, లేకపోతే మీ పూర్వీకుల యొక్క పేర్లు చెప్పుకుని స్వయం పాకం కింద ఎవరో ఒకరికి లేని వాళ్ళకు, బ్రాహ్మణులకు ఎవరికైనా పర్లేదు, ఎంత మీ ఓపిక కొద్దీ ఏదైనా బియ్యం, కొంత బియ్యం, ఒక పది కేజీల బియ్యం, కూరగాయలు, కొన్ని రకాల దినుసులు ఇచ్చే దానం ఇవ్వడం కూడా దీపావళి రోజున పితృదోషం తొలగించుకోవడానికి మంచి పరిహారం అన్నమాట. ఈ దీపావళికి మూడు రోజులు ఎప్పుడైనా చేయొచ్చు. ధనత్రయోదశి కానీ నరక చతుర్దశి కానీ దీపావళి రోజులు ఈ మూడు రోజులు ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఈ దీపావళి నుంచి వాళ్ళ జీవితాల్లో చక్కటి వెలుగులు రావాలని కోరుకుంటూ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాం.